అపరాల పంటల్లో కందిది ప్రత్యేక స్థానం. దీన్ని ఏక పంటగానే కాక పలు పంటల్లో అంతరా మిశ్రమ పంటగా సాగు చేసుకునే అవకాశం ఉండటంతో సాగు మరింత లాభసాటిగా మారింది. దీనికి తోడు గత కొంతకాలంగా కలిసి వచ్చిన మార్కెట్ ధరలు రైతులకు మరింత ఉత్సాహాన్నిస్తున్నాయి. ప్రస్తుతం ఖరీఫ్ కంది సాగుకు రైతులు సిద్ధమవుతున్నారు. అయితే సమగ్ర యాజమాన్య పద్ధతుల్ని పాటించినట్లయితే మంచి దిగుబడి పొందేందుకు వీలుంటుందని తెలియజేస్తున్నారు వరంగల్ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త సంధ్యా కిషోర్.
తెలుగు రాష్ట్రాల్లో సాగవుతున్న పప్పు దినుసుల పంటల్లో కంది ముఖ్యమైనది. దాదాపు 12 లక్షల ఎకరాలలో సాగవుతోంది. తెలంగాణ ప్రాంతంలో గతేడాది సుమారుగా 10 లక్షల ఎకరాల్లో సాగయింది. కందిని ఏక పంటగానే కాక పలు పంటల్లో అంతర పంటగా కూడా సాగు చేసుకునే అవకాశముంది. ఈ పంటలో ఎకరాకు 8 నుండి 10 క్వింటాళ్ల దిగుబడి సాధించే అవకాశం ఉన్నా మన రైతులు మాత్రం కేవలం 4 నుండి 5 క్వింటాళ్ల దిగుబడిని మాత్రమే పొందుతున్నారు. ఖరీఫ్ కంది జూన్ 15 నుంచి జూలై రెండవ పక్షం వరకు విత్తుకోవచ్చు. వర్షాలు ఆలస్యమైనా ఆగస్టు చివరి వరకు కూడా విత్తుకోవచ్చని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. సకాలంలో విత్తడం ఒకెత్తైతే ఆయా ప్రాంతాలకు అనువైన రకాలను ఎంపిక చేసుకోవడం మరో ఎత్తు. అంతేకాదు, భూసారాన్ని అనుసరించి సాళ్ల మధ్య దూరం, మొక్కల మధ్య దూరం పాటించాల్సి ఉంటుంది. మొత్తంగా విత్తనం మొదలు పంట కోత వరకు సమగ్ర యాజమాన్య పద్ధతులను పాటిస్తేనే నాణ్యమైన అధిక దిగుబడిని పొందేందుకు ఆస్కారముంటుందని వివరాలు తెలియజేస్తున్నారు వరంగల్ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త సంధ్యా కిషోర్.
వర్షాకాలంలో చూసుకున్నట్లయితే కంది 10 లక్షల ఎకరాలకు పైచిలుకు ఎకరాలలో కంది విస్తీర్ణం సాగులోకి వచ్చింది. అయితే కందిలో సరైన యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే మనము అధిక దిగుబడులు పొందవచ్చు. ముఖ్యంగా కందిలో అనుకూలమైన నేలలు చూసినట్లయితే కంది కూడా ఎప్పుడు కూడా మురుగునీరు పోయేటువంటి నేలలు పనికిరావు. మురుగునీరు త్వరగా ఇంకిపోయే నేలలు, మధ్యస్థ నేలలు, బరువైన నేలలు, ఎర్ర చిలక నేలలు, సారవంతమైన నేలలు అత్యంత అనుకూలము. చౌడు నేలలు కంది సాగుకు పనికిరావు. నేల స్వభావాన్ని బట్టి అలాగే మన నీటి వసతి అందుబాటులో ఉన్నదాన్ని బట్టి మనము సరైన రకాలను ఎంచుకొని సాగు చేసుకున్నట్లయితే ఎకరాకు 8 నుంచి 10 క్వింటాల దిగుబడి సాధ్యమవుతుంది. ముఖ్యంగా ఇప్పుడు ఉన్న వాతావరణ పరిస్థితులకు అనుకూలంగా మధ్య స్వల్పకాలిక రకాలు అంటే 155 నుంచి 165 రోజుల్లో పంట పూర్తయ్యే ఉజ్వల, వరంగల్ కంది 1, తెలంగాణ కంది 1 లాంటి రకాలను ఎంచుకోవడం అత్యంత ముఖ్యమైనది. అలాగే నేల తయారీ కల్టివేటర్ సహాయంతో 1-2 సార్లు దుక్కి చేసుకొని తర్వాత రోటవేటర్ సహాయంతో మెత్తగా దున్నుకొని, అలాగే ఎర్రచెలక నేలలో సాలుకు సాలుకు మధ్య 90 నుంచి 120 సెంటీమీటర్లు, మొక్కకు మొక్కకు మధ్య 20 సెంటీమీటర్ల ఎడంతో విత్తుకోవాలి. బరువైన నేలలు, నల్లరేగడి నేలలు అయితే 150 నుంచి 180 సెంటీమీటర్ల ఎడంతో మొక్కకు మొక్కకు 20 సెంటీమీటర్ల విత్తే దూరము పాటిస్తూ విత్తుకోవాలి. ఎకరానికి 3 నుంచి 4 కిలోల విత్తనము అవసరమవుతుంది. ఈ విత్తనాన్ని 2 గ్రాముల థైరం లేదా క్యాప్టాన్తో విత్తన శుద్ధి చేసుకోవాలి. తర్వాత 200 గ్రాముల రైజోబియం కల్చర్ను 8 కిలోల విత్తనానికి పట్టించి విత్తన శుద్ధి చేసుకోవాలి. తర్వాత చివరి దుక్కిలో 50 కిలోల డిఏపి కానీ, 18 కిలోల యూరియా మరియు 125 కిలోల ఎస్ఎస్పి రూపంలో మనము ఎరువులను అందజేసినట్లయితే సరిపోతుంది. తర్వాత మొదటగా విత్తిన తర్వాత 48 గంటల లోపు పెండిమిథాలిన్ అనే కలుపు మందును ఎకరాకు 1 నుంచి 1.5 లీటర్ల కలుపు మందును పిచికారీ చేసుకున్నట్లయితే పంట మొదటి దశలో వచ్చే కలుపును నివారించుకోవచ్చు. అలాగే విత్తిన 15 నుంచి 20 రోజుల తర్వాత ఎప్పుడైతే కలుపు రెండాకుల దశలో ఉన్నప్పుడు ఎకరాకు 300 మిల్లీలీటర్ల ఇమాజిత్ పైర్ పర్షూట్ అనే పేరుతో దొరుకుతుంది. ఇమాజిత్ పైరును పిచికారీ చేసుకున్నట్లయితే మనము పంట మొదటి దశలో వచ్చే కలుపును నివారించుకోవచ్చు. తర్వాత వర్షాలు తగ్గిన తర్వాత యంత్రాల సహాయంతో ఇంటర్ కల్టివేషన్ చేసుకోవడం ద్వారా కలుపును సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఇక నీటి వసతి గురించి ఆలోచించినట్లయితే కంది వర్షాధారంగా పండే పంట, కానీ కీలక దశల్లో 1 లేదా 2 తడులు ఇచ్చినప్పుడు గణనీయంగా దిగుబడులు పెరిగే అవకాశం ఉంది. అందుకోసం గాను రైతు సోదరులు ముఖ్యంగా మొగ్గ దశలో, అంటే పంట మొగ్గ దశకు చేరినప్పుడు ఒకసారి తేలికపాటి తడులు, అలాగే కాయ ఊరే దశలో ఇంకొకసారి 2 తడులు ఇచ్చుకున్నట్లయితే కంది దిగుబడి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది.
కంది పూత పిందె దశలో చీడపీడల ఉధృతి అధికంగా ఉంటుంది. ముఖ్యంగా మారుకమచ్చల పురుగు రైతులకు తలనొప్పిగా మారింది. పూతను కాయలను గూళ్లుగా చేసి లోపలి పదార్థాలను తినివేసే ఈ పురుగు వల్ల రైతుకు జరిగే నష్టం అంతా ఇంతా కాదు. దాదాపు 80% దిగుబడి నష్టం వాటిల్లే ప్రమాదముంది. దీనిపై ప్రత్యేక నిఘా ఉండాలంటారు శాస్త్రవేత్త.
మొగ్గ దశలో మారిక మచ్చల పురుగు అనేది ఆశించడం జరుగుతుంటుంది. మొగ్గ నుంచి పూతకొచ్చే దశలో మారిక మచ్చల పురుగు అనేది మొగ్గల చివరిలో గుడ్డు పెట్టి ఆ గుడ్డు నుంచి వచ్చిన లార్వాలు మొక్కలపైన ఉన్న మొగ్గలను, ఆకులను, లేత కాయలను అన్నిటిని కూడా గూడు చేసుకొని ఆ లోపల తెల్లటి పురుగులు కనిపిస్తాయి. వీటిని మారికా మచ్చల పురుగు అంటారు. ఈ మారికా మచ్చల పురుగు ఆశించినట్లయితే పూత మొత్తము కూడా తినేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ మారికా మచ్చల పురుగు రావడానికి ముందే సరైన సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. ముఖ్యంగా మొగ్గ దశలో వేప నూనెను 5 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవడం, తర్వాత పురుగు ఉధృతి కనుక గమనించినట్లయితే క్లోరోఫైరిపాస్ 2.5 మిల్లీలీటర్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవడం, లేదు ఇంకా పురుగు అక్కడక్కడ గూళ్ళు కనిపించినట్లయితే నొవాల్యూరాన్ కానీ, క్లోరాంత్రినిప్రోల్ కానీ, ఇటువంటి ఇమామెక్టిన్ బెంజోయేట్ కానీ ఇటువంటి మందులను మార్చి మార్చి పిచికారీ చేసుకోవడం ద్వారా పురుగును సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఇలా కందిలో వచ్చే కాయదొల్చే పురుగులను నివారించుకోవడం సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. తర్వాత పక్షి స్థావరాలు ఏర్పాటు చేయడము, ఫిరమోన్ ట్రాప్స్ పెట్టుకోవడము, పురుగు ఉధృతిని దగ్గర దగ్గర గమనించుకోవడము, ఇటువంటి అంశాలను పరిగణనలో తీసుకున్నట్లయితే సమగ్ర యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే కాయదొల్చే పురుగులను నివారించుకోవడం ద్వారా మనం అధిక దిగుబడులు పొందవచ్చు.